అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎండల తీవ్రత దృష్ట్యా ఒంటిపూటల బళ్ళు అయితే టైమింగ్ మార్చడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు టైమింగ్స్ మార్చారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్ అలాగే న్యూస్ చేయలేని ఏవైతే వీడియోస్ ఉంటాయో అప్డేట్స్ అనేవి నేను వాట్సాప్ ఛానల్ ఇస్తాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. చూడండి, రాష్ట్రంలో విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా ప్రభుత్వం అలర్ట్ జారీ చేసింది. వేసవి ప్రారంభం అవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒంటిపూట బళ్ళు కూడా ప్రారంభమైనాయి. కాగా ప్రస్తుతం 10వ తరగతి పరీక్షలు జరుగుతుండటంతో ఒంటిపూట బళ్ళ సమయాన్ని వేళలో మార్పులు అయితే చేశారు మంత్రి నారా లోకేష్, విద్యాశాఖ మంత్రి. 10వ తరగతి జరుగుతున్న పాఠశాలలో ఒంటిపూట బళ్ళను మధ్యాహ్నం 1:30కు ప్రారంభించాలని తన ఆదేశాలు అయితే తెలిపారనమాట. 10th class పరీక్షలు ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు అయితే జరుగుతున్నాయి. పరీక్షా కేంద్రాలు ఉన్న పాఠశాలలో ఒంటిపూట బళ్ళు 1:15కు ప్రారంభమవుతున్నాయి. అయితే 1:15కు ప్రారంభం కావడంతో తొందరగా వస్తారు కదా విద్యార్థులు, వారు 10th పరీక్ష పేపర్లు బయటికి వెళ్ళేంత వరకు కూడా ఎండలోనే వేచి ఉండాల్సి వస్తుంది. సో ఒంటిపూట బళ్ళు సమయాల్ని కొద్దిగా మార్పు చేయాలని నారా లోకేష్ గారు అయితే ఆదేశించడం జరిగింది. తాజా నిర్ణయంతో 10th class పరీక్షలు ఉన్న పాఠశాలలో మాత్రమే 1:30 నుంచి 5 గంటల వరకు అయితే స్కూళ్ళు అయితే నిర్వహిస్తారనమాట. సో ఈ మార్పుని తల్లిదండ్రులు విద్యార్థులు కూడా గమనించాలని ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేసినాయి. సో మిట్ట మధ్యాహ్నం ఎండలో వెళ్ళి స్కూల్ బయట నిలబడి ఎండ తాపానికి చాలామంది అయితే గురవుతున్నారు. వడదెబ్బ కూడా తగిలే అవకాశం ఉంది. సో ఈ పరీక్షలు ఏవైతే ఉన్నాయో, ఈ 7 పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఈ అయిపోయేంత వరకు కూడా ఈ 10th class exams ఉన్నటువంటి స్కూల్లో మాత్రమే 1:30 నుంచి 5 గంటల వరకు అయితే స్కూళ్ళు అయితే జరుగుతాయి అన్నమాట. సో దీన్ని గమనించి తల్లిదండ్రులు అయితే పిల్లలు కూడా శ్రద్ధ తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ మార్పులు మిగిలిన ఏవైతే 10th class లేని స్కూల్స్ ఉంటాయో వాటిలో యథావిధిగా మనకి 8 గంటల నుంచి 12:30 వరకు, అంటే 7:45 నుంచి 12:30 వరకు స్కూల్ అయితే జరగడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. వాట్సాప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Thank you.